ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి మొన్న జరిగినటువంటి ఒక మానవ హత్యాకాండం ఏదైతే పాకిస్తాన్ ప్రేరితమైనటువంటి ఉగ్రవాదులు పహల్గాంలో అక్కడ ఉన్న పర్యాటకుల్ని ఏదైతే మతం పేరు అడిగి చంపడం జరిగిందో దాన్ని ఖండిస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ నిన్న ఇవాళ నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. నిన్న క్యాండిల్ లైట్ ప్రదర్శన కొన్ని ప్రాంతాల్లో జరిగినాయి. ఈరోజు జాతీయ పార్టీ పిలుపుకై ఈరోజు పాకిస్తాన్ ఒక జెండా, పాకిస్తాన్ ఒక దిష్టి బొమ్మను కూడా తగలబెట్టడం జరిగింది. భారతదేశంలో మొన్న మొన్నటి వరకు కూడా అసలు ఈ యొక్క ఉగ్రవాదం అనేది అంతం చేయాలనేటువంటి ఒక సంకల్పంతో ఉన్నటువంటి ఒక ఎన్డీఏ ప్రభుత్వం దాదాపు అనేక సంవత్సరాల నుంచి కూడా ఏదో తుప్పుడు సంఘటనలు మాత్రం జరిగినాయి. నిన్న జరిగినటువంటి సంఘటన అది ఏంటంటే, పాకిస్తాన్ కావాలని మన దేశానికి అమెరికా ఉపరాష్ట్రపతి వచ్చిన సందర్భంగా, మోదీ గారు సౌదీ అరేబియా పోయిన సందర్భంగా ఏదో ఒక ప్రపంచ ఒక ఆకర్షణ కోసము వారు ఈ యొక్క అమాయకుల ప్రాణాలు తీసినట్టు స్పష్టంగా కనబడుతుంది. కానీ భారతదేశము దీన్ని తప్పకుండా ప్రతికరిస్తుంది, ప్రతీకారం తీసుకుంటుంది, వదిలేది లేదు. ఇవాళ రాజ్నాథ్ సింగ్ గారు కానీ అమిత్ షా గారు కానీ మాట్లాడినటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో దాన్ని బట్టి దేశ ప్రజల్లో ఒక ఉత్సాహము, ఈ యొక్క పాకిస్తాన్ని మనము చంపాలి అనేటువంటి ఒక ఏదైతే సంకల్పం వచ్చిందో ఆ సంకల్పాన్ని ఈరోజు అందరం కూడా గుర్తించాలి. నిజంగా ఇంత పెద్ద సంఘటన జరిగినప్పుడు కూడా దేశమంతా కూడా ఈ యొక్క ఏదైతే మరణించారో ఆ కుటుంబం వెంటనే ఉన్నారు, వారి యొక్క బాధలను పంచుకుంటున్నాము. కానీ అందరం కూడా కలిసి ఈ ఉగ్రవాదాన్ని మనము ఎదిరించాల్సిన అవసరం ఉన్నది. ఉగ్రవాదానికి మతంతో సంబంధం లేదు, ప్రాంతాలతో సంబంధం లేదు. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ ఉగ్రవాదాన్ని ఆ నిర్మూలన చేయడమే భారత లక్ష్యం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పాకిస్తాన్ గుండెల్లారా, हमसे जो टकराएगा, हमसे जो टकराएगा, मिल जाएगा।